ధ్యానాంశం ధనవంతుడైన వెర్రివాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఉపమానాలు ఒకదాని వెంబడి ఒకటి పరిశీలన చేస్తున్నాం. ఈ దినాన ధనవంతుడైనటువంటి వెర్రివాని గూర్చినటువంటి ఉపమానాన్ని ధ్యానం చేయబోతున్నాం. జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువారు చెప్పేటువంటి ఉపమానాలు పరలోక రాజ్య మర్మాల గురించి, మరి శిష్యులు అడిగినటువంటి లేకపోతే ఆయన శోధించడానికి వచ్చినటువంటి వారు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా వారు చెప్పిన ఉపమానాల గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ ధనవంతుడైనటువంటి వెర్రివాని యొక్క ఉపమానాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే జనసమూహంలో ఒకడొచ్చి తన కుటుంబ సమస్యను ప్రభువారి దగ్గర పెట్టారు. అయితే అక్కడ అడిగినటువంటి వ్యక్తికే కాకుండా వినేటువంటి మిగిలిన వారికి కూడా ఒక గుణపాఠంగా ఒక చక్కని పాఠాన్ని ప్రభువారు బోధించపూనుకున్నారు. మనం చూసినట్లయితే ఇహలోకంలో ఆర్థిక సంబంధమైన విషయాలు, భౌతిక సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైన విషయాలతో ముడిపెట్టడం అనేటువంటిది ఈనాటి క్రైస్తవ్యంలో చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే అలాంటి విషయాన్నే ఇక్కడ ఒక వ్యక్తి తీసుకొచ్చాడు. తన కుటుంబ విషయాన్ని, తనకు సంక్రమించేటటువంటి తల్లిదండ్రుల నుంచి సంక్రమించేటటువంటి ఆస్తిని గురించి మాట్లాడబోయే ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ ప్రభువారు ఇహలోకంలో సంపాదించుకునేటువంటి సంపాదన కంటే, ధనం కంటే, ఆస్తి కంటే ఉన్నతమైనటువంటిది పరలోక రాజ్యంలో ఉన్నదని, మరి ఈ విషయాల ద్వారా ఆ విషయం ఏమాత్రం సంబంధం లేదని, ఒకవేళ పరలోక సంబంధమైనటువంటి విషయాన్ని ఈ భూమి మీద ఉండేటువంటి ఆస్తిపాస్తుల వల్ల గాని, అధికారం వల్ల గాని, మరేదైనా భూ సంబంధమైన విషయాల వల్ల ఒకవేళ మర్చిపోయినట్లయితే కలగబోయేటటువంటి ఆ యొక్క శిక్ష మహాభయంకరంగా ఉంటుందని, అట్టి స్థితి వెర్రివారి యొక్క స్థితి, తెలివిలేనటువంటి వారు చేసే స్థితి అనే విషయాన్ని గురించి తెలియపరిచారు కదండి. ఇక్కడ ఈ ఉపమానంలో మనం చూసినట్లయితే ఒక ధనవంతుడైనటువంటి వ్యవసాయకుడు మనకు కనిపిస్తాడు. ఆ వ్యవసాయకుడు ఎంతగానో పంటను పండించాడు, అంతగానో పంటను పండించి తను సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఈ సమయంలో నిత్యరాజ్యాన్ని గుర్చినటువంటి, దేవుని గుర్చినటువంటి సమాచారాన్ని మర్చిపోయాడు. కనుక అతడు అలాంటి సమయంలో భూలోక రీత్యా చూసినట్లయితే అతడు అవును చక్కని ఆశతో ఉన్నాడు గనుక సమృద్ధిగా ఉన్నాడు, ఆశీర్వదింపబడ్డాడని లోకం అతనికి బిరుదిస్తుంది. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, దేవునితో సహవాసం లేకుండా నీకెంత ఉన్నప్పటికీ, ఎంత ఆస్తి ఉన్నప్పటికీ కూడా నువ్వు వెర్రివాడితో సమానం, నువ్వు తెలివిలేనటువంటి వాడు, జ్ఞానహీనుడిగా దేవుని వాక్యం నిన్ను చూస్తుంది. సరే, లూకా సువార్త 12వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఈ వివరాన్ని మనం చూడబోతాం. ఈ లూకా సువార్త 12వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే ఈ 12వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో అక్కడ ఉన్నటువంటి వేషధారణ అనే పులిసిన పిండిని గురించి, పరిసయ్యులు వేషధారణ అనేటువంటి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి అనే విషయాన్ని గురించి తెలియపరిచారు. అలాగే 4 నుంచి 7 వచనాలు వచ్చేసరికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, 4వ వచనంలో అంటున్నారు కదా, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయలేరని వారికి భయపడకుడి. అసలు ఎవరికి భయపడాలి లోకంలో అనే విషయాన్ని గురించి తెలియపరిచారు. ఇక 8 నుంచి 12 వచనాలు మనం చూసినట్లయితే, ఎవరైతే ఆయనను ఒప్పుకుంటారో, ఈ యొక్క జనుల ఎదుట ఎవరైతే ఒప్పుకుంటారో, నేను పరలోక రాజ్యంలో నా తండ్రి ఎదుట మిమ్మల్ని ఒప్పుకుంటాను అనే భరోసాను తెలియపరిచారు. ఇక ఈ చెప్పుకుంటూ వచ్చేటప్పుడు 13వ వచనంకి వచ్చేసరికి అందులో ఒక ఆయన లేచాడు. ఈయన ఇలా బోధ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ బోధకి అడ్డుగా ఒక ఆయన వచ్చాడు. చూడండి 13వ వచనంలో, ఆ జన సమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పంచు పెట్టవలనని నా సహోదరునితో చెప్పుమని ఆయనను అడుగగా. ఒక ఆయన వచ్చాడు, తన సహోదరుడితో ఉన్నటువంటి వివాదాన్ని, కుటుంబ తగాదాన్ని, ఆస్తి పంపకాన్ని ప్రభు దగ్గర పెట్టాడు. ఏంటి? తన సహోదరునితో వివాదం ఉంది. ప్రభువా, ఒకవేళ నీకు పలుకుబడి ఉంది కనుక, నీ పేరంటే నీ మాట అంటే ఎవరైనా గౌరవిస్తారు కనుక, నా సహోదరుడు, మా అన్న అనుకుందాం, తమ్ముడు అనుకుందాం, మా అన్న దగ్గర నాకున్నటువంటి పిత్రార్జితం ఉంది, ఆ యొక్క భూమి గాని ఇంటిని గాని ఆస్తిని గాని నాకు ఇవ్వట్లేదు గనక దయచేసి మీరు చెప్పండి, చెప్తే నాకు ఆస్తిస్తాడు అని తెలియపరిచాడు. ఇక 14వ వచనంలోకి వచ్చేసరికి ఆయన, ఓయి, మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానైనా నన్ను ఎవడు నియమించను అతను చెప్పాను. చూడండి, నేనేమన్నా మీకు తీర్పరినా, మీకు పంచిపెట్టేవాడినా? ఈరోజు ప్రభువారు చాలా మంది ప్రభువారిని ఎలా చూస్తున్నారన్నట్లయితే, మరి ఆస్తిని సంక్రమించేటటువంటి వారిగా, కోర్టు తగాదాలను తీర్చేటటువంటి వారిగా, మరేదైనా అధిక రాబడి వచ్చేటువంటి వారిగా, వ్యాపారంలో లాభం వచ్చేటువంటి వారిగా ప్రభువారిని చూస్తూ ఉన్నారు. ప్రభువారు ఆ మాటలుగా అంటున్నారు, ఇలాంటి విషయాల్లో నన్ను తీర్పరిగా ఎవరు పెట్టారు? నేను మిమ్మల్ని ఆత్మలు రక్షించడానికి వచ్చాను కదా, నశించిపోయేటటువంటి వారిని రక్షించడానికి నేను వచ్చాను కదా, మీరు నన్ను ఆ విధంగా చూస్తున్నారేంటి? అవును, ఈరోజు లోకంలో చాలా మంది ప్రభువారిని ఆ విధంగానే చూస్తుంది. లోకంలో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వబడ్డాయి. వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, విద్యలో కానీ. నేను చాలాసార్లు చెప్తాను ఈ విషయం. ఎవరైనా చూడండి, క్రైస్తవులు మాత్రమే మంచి వ్యవసాయం చేస్తున్నారా? క్రైస్తవులు మాత్రమే మంచి వ్యాపారం చేస్తున్నారా? క్రైస్తవులకు మాత్రమే మంచి ర్యాంకులు వస్తున్నాయి అన్నట్లయితే క్రైస్తవులు కాని వారు వ్యాపారంలో ఉన్నారు కదండి. ఈ రోజుల్లో వ్యాపారస్తులు చూడండి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారు ఉన్నారు. అలాగే రాజకీయాలు ఉన్నవారు ఉన్నారు. చదువుల్లో చూడండి, గొప్ప గొప్ప ర్యాంకులు వచ్చేవారు ఉన్నారు. వీరందరూ క్రైస్తవులు కాకపోయినా వస్తున్నాయి. కారణం ఏంటంటే దేవుడు పక్షపాతి కాకుండా భూమి మీద భౌతిక అవసరతలు అందరికీ సమానంగా ఇచ్చాడు ఆయన. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎవరు సామర్థ్యం మేరకు వారు ప్రయత్నించినప్పుడు వారు ప్రతిఫలం పొందుకుంటారు. అంటే ఉదాహరణకు విద్యార్థిని తీసుకుందాం. ఎవరైతే కష్టపడి చదువుతారో వారికి మంచి మార్కులు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి. వారు ఏ కులానికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, వారు క్రైస్తవులు కాకుండా అన్యులైనప్పటికీ కూడా కష్టపడి చదువుకుంటే ప్రతిఫలం వస్తుంది. ఇది ఎవరు పెట్టారంటే దేవుడే పెట్టాడు కదండి. ఎవరైనా సరే కష్టపడి చదివితే మంచి ఫలితం వస్తుంది, అది ఏ రంగం అయినప్పటికీ కూడా. అలాగా ప్రతివారు కూడా భూమి మీద విస్తరించేటప్పుడు వారి శ్రమను బట్టి వారు పొందుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ప్రభువారు ఆ విధమైన ఆశీర్వాదాల కంటే పరలోకాశీర్వాదం ఇవ్వడానికి వచ్చారు.
సమస్త మానవాళిని నశించిన దాన్ని వెదకి రక్షించుకుని పరలోక రాజ్యవాసులుగా ఉండడానికి, ఆయనతో సదాకాలం పరలోకంలో ఉండడానికి చేసే ఏర్పాట్ల నిమిత్తం ఆయన చేస్తున్నాడు. మరి అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాకు ఇల్లు ఇప్పించండి, భూమి ఇప్పించండి అని ఒక నాయకుడిని, ఒక రాజకీయ నాయకుడిని అడిగినట్టు అడుగుతున్నాడు ఈ పెద్ద మనిషి కదండి. ఈ రోజుల్లో కూడా చాలా మంది అదే అడుగుతూ ఉంటారు. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను అడుగుతూ ఉంటారు. ఒకవేళ ఆర్థిక సమస్యలను అడగటం తప్పు రైట్ పక్కన పెట్టినట్లయితే ఆయన అడగవలసినటువంటి ఆత్మీయ విషయాలను అడగటం మర్చిపోతూ ఉంటారు కదండి. ఆయన అడగవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆత్మీయ విషయం అని అడగాలి. ఈ ఆత్మీయ విషయాన్ని పెద్దగా పట్టించుకోరు ఈ ప్రబుద్ధులు చాలా మంది. చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఈ మత ప్రబోధకులు కూడా చాలా మంది ఈ బోధించేటప్పుడు ఎంతసేపు చూసినా ఈ భౌతిక విషయాల గురించి అరిచి కేకలేసి ప్రార్థన చేస్తారు తప్పించి ఆయన పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వడానికి వచ్చారు గనక ఆ విషయాన్ని గురించి అడగాలనే విషయాన్ని గురించి చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఇక ఈ ఉపమానంలో మనం చూసినప్పుడు ఎప్పుడైతే ఆయన యొక్క వ్యక్తిని ప్రభువారు మీ మీద ఎవరైనా నన్ను తీర్పరుగా నన్ను నియమించారా అని వారిని కోపగించుకుని, అంతేకాకుండా ఆ ప్రశ్న ఆయన అడగడానికి ఆ వచ్చినటువంటి ఆ జనసమూహంలో వచ్చినటువంటి వ్యక్తి ఏ ప్రశ్న అయితే అడిగాడో దాని వెనకున్నటువంటి కారణాన్ని గమనించడానికి ప్రభువారు ప్రయత్నిస్తున్నారు. నువ్వు అడగకుండా విషయాన్ని నన్ను అడిగావు అని చెప్పి పంపించడమే కాకుండా ఆ యొక్క ప్రశ్న ఎందుకు నన్ను వేశావు, ఏ విషయాన్ని అడిగావో అలా అడగడానికి గల కారణం ఏంటయ్యా అన్నట్లయితే నీలో లోభం ఉంది, నీలో ధనికమైనటువంటి ఆశ ఉంది, కనుక దాన్ని తగ్గించుకో అబ్బాయి అని చెప్పే ప్రయత్నాన్ని ప్రారంభించారు. చూడండి 15 వచనంలో, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయకుండా జాగ్రత్త పడుడి. లోభానికి ఎడమీయకండి. ఇప్పుడు అన్నదమ్ముల మధ్య కొట్లాట్లు, విభేదాలు కదండి చాలా చోట్ల గృహాల్లో వస్తున్నాయి. కారణం ఏంటయ్యా అన్నట్లయితే ఈ లోభం అనేటువంటిది ప్రవేశించి, జాగ్రత్తగా చూడండి, ఒక ఇంటి విషయం గాని, ఒక స్థలం విషయం గాని, ఒక పొలం విషయం గాని, ఒక ఆస్తి విషయం గాని అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చింది అనుకుందాం. వారిరువురిలో ఒక వ్యక్తి అన్యాయంగా వెళ్తాడు కదండి. ఖచ్చితంగా ఎవరో అన్నో తమ్ముడో అన్యాయంగా వెళ్తా ఉంటాడు. ఇద్దరూ సమానంగా పంచుకుంటే, ఇద్దరూ సామరస్యపూర్వకంగా పంచుకుంటే విభేదం లేదు, గొడవ లేదు. గొడవ రావడానికి గల కారణం ఏంటి? ఒక వ్యక్తి అన్యాయంగా నాకు ఇంకా అధికంగా కావాలని, ఒక వ్యక్తి అయ్యో నేను మోసపోతున్నాను, నాకు రావాల్సిన దానికంటే తక్కువ వస్తుందనే విషయంతో గొడవ పెట్టుకుంటారు. అంటే గొడవకు గల కారణం ఏంటంటే లోభము కదండి, అధికమైనటువంటి దురాశ. ఇప్పుడు ప్రభువారి దగ్గరికి జనసమూహంలోంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి పిత్రార్జితంలో నుంచి తన సహోదరుని యొద్ద నుంచి రావాల్సిన ఆస్తి గురించి పోరాడుతున్నాడంటే బహుశా అతనే అవ్వచ్చు, లేకపోతే తన సహోదరుని దగ్గర పొరపాటు ఉండొచ్చు, ఆ యొక్క లోభం అనేటువంటి ఆశ ఉండొచ్చు. కనుక ఇప్పుడు అక్కడే గాని ఇప్పుడే గాని ఎప్పుడైనా సరే ఆస్తి తగాదాలు వస్తున్నాయి కారణం అన్నట్లయితే ఎవరు అత్యాశకు పోవటం వల్ల వచ్చేటువంటి తగాదాలు.
అసలు అత్యాశకు పోకుండా సామరస్యపూర్వకంగా ఉన్నట్లయితే ఆ రోజు ప్రభువారి దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి ఇంట్లోని గొడవ లేదు, ఈ రోజు మనీళ్లలోని కూడా గొడవ లేదు. ఈ రోజు మనీళ్లలో కూడా చాలా గొడవలు జరుగుతున్నాయంటే లోభమునకు తావివ్వటం వల్ల, లోభం అనేటువంటిది ప్రవేశించటం వలన ఈ విధమైనటువంటి సమస్య వస్తుంది. కనుక ప్రభువారు ఆ సమస్యను వెంటనే పరిష్కరించే కంటే సమస్యకు పూర్వపరాలు, సమస్యకు మూలం ఎక్కడుందో తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా తెలియపరుస్తూ చూడండి 15 వచనం, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. కనుక ఒకడు కలిమి, ఒక ఆస్తి విస్తరించటం అనేది జీవానికి మూలం కాదు. మనం ఇందాక చెప్పుకున్నాం, ఈరోజు చాలా మంది సువార్థికులైనటువంటి వారు కానీ బోధకులైనటువంటి వారు కానీ ఆశీర్వాదం అంటే నీ కలిమి విస్తరించటమే అని చెప్తున్నారు కదండి. విస్తారమైన ఆస్తి రావటం, విస్తారమైనటువంటి సంపద రావటం, గృహాలు, ఆస్తి ఇవన్నీ కలిసి రావటం. ఒకప్పుడు నష్టపోయి ఉన్నాడండి, ఇప్పుడు ప్రభులోకి వచ్చాడు, విస్తారమైనటువంటి సమృద్ధి వచ్చింది, అప్పులు తీరిపోయి, ఇలా చెప్పుకుంటూ పోతూ ఇదంతా కూడా ఏంటంటే జీవం, ఆశీర్వాదం అని చెప్తున్నారు. కానీ ప్రభువారు తన నోటి మాటతో చెప్తున్నారు ఏమనంటే, ఒకని కలిమి విస్తరించుట వానికి జీవమునకు మూలం కాదు. ఆస్తి వేరు, జీవం వేరయ్యా. ఆస్తి జీవాన్ని సంపాదించి పెట్టదు, ఆస్తి ఆశీర్వాదం అనుకోవద్దు అనే విషయాన్ని తెలియపరుస్తున్నారు. గమనించండి, నిజమైనటువంటి ఆశీర్వాదము దేవుడిచ్చేటువంటి జీవంలో ఉంది. ఈ విషయాన్ని గురించి ప్రభువారు చెప్తున్నారు. కనుక ప్రియులారా గమనించండి, ఒకవేళ నీకు ఎంత ఆస్తి అయినా ఉండొచ్చు, నీ యొక్క సామర్థ్యం మేరకు, నీ యొక్క తెలివితేటల మేరకు, లేకపోతే నీ చదువుతో ఉన్నటువంటి మరి ఆస్తిపాస్తులను బట్టి నువ్వెంతైనా సంపాదించుకుని ఉండొచ్చు. నీ సంపాదన అంతా కూడా ఆశీర్వాదం అని నువ్వు అనుకోవద్దు. అది నీ జీవానికి మూలం కాదు. నువ్వు వాక్యంలో ఎదుగుతూ ఉన్నప్పుడు, నువ్వు పరిశుద్ధుడిగా జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్య ప్రకారంగా నడుచుకుంటూ అడుగులు పడుతూ ఉన్నప్పుడు నువ్వు జీవానికి మూలమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావు. అంతేకాని నా యొక్క వ్యాపార వృద్ధిని బట్టి అధికమైనటువంటి ఆస్తిని నేను సంపాదించుకున్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు గనక ఈ ఆస్తితో నేను ఎలాగైనా జీవించవచ్చు, నేను ఎలాగైనా సంతోషించవచ్చు అనుకున్నట్లయితే అది ఆశీర్వాదంగా పరిగణించబడట్లేదు. అందుకే ప్రభువారు చెప్తున్నారు, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అని తెలియపరిచేశారు. ప్రభువారు ఆ యొక్క విషయాన్ని మరి కలిమి విస్తరించుట జీవానికి మూలం కాదయా అని తెలియపరుస్తూనే ఆ భావాన్ని ఇంకా లోతుగా వారికి అర్థమయ్యేలాగా తెలియపరుస్తూ ఉపమానాన్ని చెప్పారు. అదే ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి ధనవంతుడైన వెర్రివాని గూర్చినటువంటి ఉపమానం చూద్దాం. 16వ వచనం నుంచి, లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుంచి కొనసాగించినట్లయితే, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నా స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఎలాగు చేతును, నా కొట్లను విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే సమకూర్చుకునివాడు ఎలాగునే ఉండునని చెప్పెను. చూడండి, ఉపమానాన్ని గురించి చక్కగా చెప్పటం ప్రారంభించారు ప్రభువారు. ఒక ధనవంతుడైనటువంటి భూమిని వ్యవసాయం చేసే వ్యవసాయదారుడున్నాడు. అతనికి ఏం జరిగిందయ్యా అన్నట్లయితే భూమి సమృద్ధి అయినటువంటి పంట పండేసింది. ఎంత పంట పండేసిందంటే అతడు తన యొక్క కొట్లను, అంటే ధాన్యము నిల్వ చేసేటటువంటి ఆ యొక్క భాగాలు, దాన్ని గాదిలు అంటారు, మరొక విధంగా కూడా అంటా ఉంటారు. ఈ యొక్క కొట్లను ఏం చేశారన్నట్లయితే అవి సరిపోనంత విస్తారమైన పంట పండేసింది. వచ్చాడు, వాటిని ఎంత పగలగొట్టాడు, మరలా కొత్తవి కట్టించాడు, కొత్తవి సమృద్ధిగా ఆహారం నిల్వ ఉంచుకోవటానికి కట్టించేశాడు, అంతా వేసేశాడు, నింపేశాడు, అన్ని కూడా చక్కగా పూర్తి చేసుకుని అప్పుడు సంతోషంగా అనుకుంటున్నాడు, నా ప్రాణమా, నీ కొరకు అనేక సంవత్సరముల వరకు విస్తారమైనటువంటి ఆస్తిని సమకూర్చేశాను, ఇక నీకు బాధ లేదు, కరువు లేదు, ఇంకే కష్టపడాల్సిన అవసరం లేదు, ఆహారం గురించి ఎక్కడ ఎదురు చూసి కష్టపడే పనే లేదు, నువ్వు సంతోషించు, తినుము, తాగుము, సంతోషించు అనేటువంటి మాటను తెలియపరిచాడు. అయితే దేవుడు అంటున్నాడు కదా, వెరివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను కనుక నీ ప్రాణం నేను తీసుకుంటున్నాను, నీ శరీరము ఈ మంటిలో కలిసిపోతుంది, ఇక ఆహారం తినటానికి నువ్వేమాత్రము యోగ్యుడిగా ఉండనేరవు, ఆహారం తినే అవకాశం ఉండదు, కనుక నువ్వు ఇప్పటి వరకు సిద్ధపరిచినటువంటివన్నీ కూడా ఏమైపోతాయి, ఎవరు వశమవుతాయి, ఎవరు తింటారో నువ్వు ఆలోచన చేసుకో అని తెలియపరచు. దేవుని ఎడల ధనవంతులు కాక తమ కొరకే ధనము సమకూర్చుకుని వారు అలాగే ఉండునని వాక్యం తెలియపరుస్తుంది. చూడండి, ఒక గొప్ప సందేశాన్ని ప్రభువారు ఆనాటి ఆ వచ్చినటువంటి వ్యక్తికే కాదు గాని ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీకు నాకు కూడా ఒక ఉన్నతమైనటువంటి సందేశాన్ని ఈ యొక్క ఉపమానం ద్వారా అందిస్తున్నారు. ఇక ఈ ఉపమానాన్ని చూసినప్పుడు చాలా మందికి ఒక ప్రశ్న రావచ్చు, ఇందులో తప్పే ఉందండి, అతను కష్టపడి వ్యవసాయం చేసుకున్నాడు, చక్కని ఆస్తి వచ్చింది, ఆదాయం వచ్చింది, దిగుబడి వచ్చింది, ఆ దిగుబడితో తన కష్టార్జితాన్ని తను సంతోషంగా తిని ఉండటంలో తప్పే ఉందండి. ఈ రోజుల్లో మనం కూడా కష్టపడి మరి ఉద్యోగాలు చేస్తున్నాం, ఆయా దేశాల్లో పనిచేసుకుంటున్నాం, ఏదైనా 10 రూపాయలు సంపాదించుకుంటే బ్యాంకులో వేసుకుని చక్కగా మా జీవితం అంతా కూడా సంతోషంగా జీవించి ఏర్పాటు చేసుకుంటున్నాం, ఇందులో తప్పే ఉందండి. అన్యాయంగా సంపాదిస్తేనో అక్రమంగా వచ్చిన సొమ్ము అయితే కష్టం గాని అతను కష్టపడి వ్యవసాయం చేసుకుంటే వచ్చిన దిగుబడి విషయంలో అతను చేసిన తప్పు ఏంటండి అని చాలా మంది అడగొచ్చు. కనుక ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. ఈ ఉపమానాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మనకు అర్థమయ్యే విషయాలను గురించి మనం చూస్తూ ఉందాం. మొట్టమొదటిగా అతడు తన యొక్క మరి రాబడిని గురించి ఆలోచన చేసేటప్పుడు అతనిలో ఉండేటువంటి ఆలోచన ఏ విధంగా ఉందో మనం చూసినట్లయితే అతడు తన యొక్క శరీరాన్ని గుర్చిన జాగ్రత్త కలిగి ఉన్నాడు గాని ఆత్మ విషయమై జాగ్రత్త కలిగి లేడు.
జాగ్రత్తగా చూడండి. అతడు రక్షణ గురించి తెలియదు, మారు మనసు గురించి తెలీదు, పరలోక రాజ్యం గురించి తెలీదు. కానీ అతనికి ఏం తెలుసు అంటే తనకు ఒక శరీరం ఉంది, దానికి ఆహారం పెట్టాలి, దానికి కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి రుచికరమైనటువంటి ఆహారాన్ని అందించాలని విషయం తెలుసు కదండి. కనుక సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని మరి ఏర్పాటు చేసుకున్న మాట వాస్తవమే. కానీ తన యొక్క ఆత్మకు సంబంధించినటువంటి మరి ఆ యొక్క నిజమైన ఆహారాన్ని సమకూర్చుకున్నాడా? ఈరోజు భూమి మీద ఉన్నటువంటి నీకైనా నాకైనా దేవుడు చక్కని ఉద్యోగాన్ని, కడుపు నిండా తినే ఆహారాన్ని, సమస్తాన్ని ఇచ్చేది ఎందుకయ్యా అన్నట్లయితే పరలోకంలో నీ తండ్రి ఉన్నాడనే విషయం తెలుసుకోవటానికి. నువ్వు తిని తాగి సుఖించి ఈ విధంగా భోగవంతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి మాత్రమే కాదు. కనుక దేవుళ్ళు లేనటువంటి బుద్ధిహీనులు ఏం చేస్తారంటే వారు తింటారు, తాగుతారు, సుఖిస్తారు. ఈ భూమి మీద ఎన్ని ఆనందాలు ఉన్నాయో అన్ని ఆనందాలని అనుభవించటానికే జీవితం అనేటువంటి మూర్ఖమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ జీవితం ఎందుకంటే ఎందుకేముంది, తినాలి, తాగాలి, సంతోషించాలి, సౌఖ్యవంతంగా ఉండాలి, అందుకే ఈ యొక్క జీవితం ఈ భూమి మీద మనం ఈ భూమి మీద చచ్చిపోయేంత వరకు ఎంతవరకు సుఖపడగలమో సంతోషించగలమో అంతవరకు సంతోషించడమే. అయితే అలాంటి ఆలోచన కలిగిన వారిని దేవుడు అంటున్నాడు వెర్రివాడా అంటున్నాడు కదా. కనుక దేవుడు నీకు సమృద్ధినిచ్చి, ఆహారాన్నిచ్చి, వస్త్రాన్నిచ్చి, నీకు కావాల్సిన అన్ని ఇచ్చింది ఎందుకయ్యా అన్నట్లయితే ఏనాటికైనా నీ పరలోకపు తండ్రిని, నీ కన్న తండ్రిని నువ్వు తెలుసుకుంటావని కదా. తనను తెలుసుకుని తనతో సమాధానపడి ఈ భూమి మీద ఉన్నప్పుడే కాదు గాని, అయ్యా ఇదిగో నీవు ఇచ్చినటువంటి ఆత్మతో మరలా నేను నీ దగ్గరకు వస్తాను, నీతో సంతోషంగా సదాకాలం జీవిస్తాను, ఆ సంతోషమైనటువంటి కృప నాకు అనుగ్రహిస్తున్నాను తెలుసుకోవటానికి కదా. కనుక చూసినట్లయితే పరలోకంలో అనేక మంది దేవదూతలు ఉన్నప్పటికీ వారెవరూ కూడా మరి తండ్రి అయినటువంటి దేవునికి వారసులు కాదు. కానీ మరి వారికంటే, దేవదూతల కంటే తక్కువగా చేయబడినటువంటి మానవుణ్ణి దేవుడు వారసుడిగా ఎన్నుకున్నాడు. కనుక ఈరోజు తన వారసుల గురించి ఎదురు చూస్తున్నారు. కనుక వారసులుగా మనం ఉండాలని, ఆయన చేసినటువంటి మహాకృపను తెలుసుకోవాలని, క్రీస్తు ద్వారా ఆ యొక్క వారసులుగా ఉండటానికి అర్హత పొందుతున్నామని గుర్తెరిగేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. కనుక ఎవరైతే విషయాలను మర్చిపోయి కేవలము భౌతికమైన విషయము, శరీర ఆరోగ్యము, శరీరానికి ఆహారము, శరీరానికి వస్త్రము, శరీరానికి సుఖవంతమైనటువంటి పనులు, వీటిని గురించి ఆలోచన చేసినట్లయితే వారు వెర్రివారిగా దేవుని సన్నిధిలో పరిగణించబడుతున్నారు. కనుక ఈ ధనవంతుడైనటువంటి వ్యవసాయదారుడు చేసినటువంటి మొట్టమొదటి తప్పేంటయ్యా అంటే ఆత్మీయ విషయాలను మర్చిపోయి శారీరక విషయాలను మాత్రమే గుర్తు పెట్టుకోవటం అనేది మొట్టమొదటి పొరపాటుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక తర్వాతగా చూసినట్లయితే, నా ప్రాణమా నీకు అనేక సంవత్సరముల వరకు విస్తారమైనటువంటి సంపద అనే మాటను తెలియపరిచాడు. కనుక ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మరి మానవుని యొక్క జీవితము గడ్డి పువ్వు వంటిది అనే మాటను మన వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే మరి ఇలాంటి జీవితము శాశ్వతమైనటువంటిది కాదు. యాకోబు పత్రికలో ఆయన గ్రంథకర్త అంటున్నారు కదా, ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. కనుక మానవుడు ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలన్నట్లయితే ఈ భూమి మీద దేవుడిచ్చేటువంటి దినాల వెంబడి వెళుతున్నాం గనక ఆయన నరులారా రండి అని ఏ దినాన పిలిచినప్పటికీ మన కార్యక్రమాలు చక్కబెట్టుకుని వెంటనే ఆయన దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. కనుక ఈ భూమి మీద మానవ జీవితము శాశ్వతమైనటువంటిది కాదు. అది ధనికులైనా, గొప్పవారైనా, ఘనులైనా, రాజులైనా, ప్రధానులైనా మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్పవారైనప్పటికీ కూడా దేవుని పిలుపుని అందుకుని మరి క్షణమే వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితి. కనుక వారు ఏ వయసు వారైనా, ఏ స్థితి వారైనప్పటికీ ఆ పిలుపుని అందుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక ఈ భూమి మీద మానవ జీవితము శాశ్వతమైనటువంటిది కాదు. కనుక ఏ విధమైన గ్యారంటీ లేదు. కనుక యొక్క ధనవంతుడు ఏమంటున్నాడండి, అనేక సంవత్సరముల వరకు, అంటే నేను అనేక సంవత్సరాలు బ్రతుకుతాను, అనేక సంవత్సరాలు ఈ విధంగా జీవిస్తానని ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక అది తప్ప అండి అన్నట్లయితే తప్పే. మరి దేవుని యొక్క వాక్య ప్రకారంగా తప్పే. అది నీవైనా నేనైనా, వాక్యం వినే మరెవరైనప్పటికీ కూడా భూమి మీద మన యొక్క దినాలు మనం లెక్కించుకోలేం, మనకు తెలియనటువంటి విషయం. కనుక ఈ భూమి మీద మనము పరదేశులము, యాత్రికులము. ఈ యొక్క ప్రయాణం ఎప్పుడైనా ముగిస్తుంది. ఆ విషయం తెలుసుకుని సిద్ధపాటు కలిగి ఉన్నవాడే క్రైస్తవుడు, నిరీక్షణ కలిగి ఉన్నవాడే క్రైస్తవుడు. కనుక క్రైస్తవునికి, క్రీస్తుని కలిగి ఉన్నవారికి, క్రీస్తుని కలిగి లేని వారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటయ్యా అన్నట్లయితే ఇదే. నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నట్లయితే క్రీస్తు నిన్ను మరి ప్రేమించి సిద్ధపాటు చేసినటువంటి తలంపులను కలిగి ఉండాలి. లేనట్లయితే ఆ యొక్క ధనవంతుడైనటువంటి వేరువాడు అనుకుంటున్నాడు కదా, నేను సమృద్ధి అయినటువంటి ఈ యొక్క సంవత్సరాలు ఆయుష్తో జీవిస్తాను అనుకుంటున్నారు. అది రెండవ తప్పుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవ పొరపాటు చూసినట్లయితే తనకున్నటువంటి ఆస్తి కేవలము తన కొరకే అనుకునేటువంటి ఆలోచన కలిగి ఉండటం. కనుక మరి భూమి మీద మానవుడు సమృద్ధిని కలిగినప్పుడు అలాంటి సమృద్ధితో ఎదుటివారి ఆకలిని కూడా, పేదవారి ఆకలిని కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. కొన్నిసార్లు నీకు ఇచ్చే ఆశీర్వాదం కేవలం నీకు మాత్రమే కాదు, అది గమనించాలి. దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం అనేటువంటిది నీతో పాటు నీతో ఉన్నవారికి కూడా పంచవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ఆ యొక్క ధనవంతుడికి కొన్ని కొట్లున్నాయి. అంటే ఈ యొక్క ధాన్యాన్ని నిలవేసేటువంటి ఆ గాదెలు, ఆ యొక్క కొట్టుల్లో మరి ఆ యొక్క ఆహారాన్ని వేసినప్పుడు జాగ్రత్తగా చూడండి. అతడు విత్తనాలు విత్తినప్పుడు ఒక ఆలోచన కలిగి ఉంటాడు, ఈ యొక్క సంవత్సరం నాకు అధికమైన దిగుబడి, విస్తారమైన పంట రావాలి అని. అంటే అతని దృష్టిలో విస్తారమైన పంట అంటే ఏంటంటే అతనికి ఆల్రెడీ ఏదైతే కొట్లున్నాయో, గాదులున్నాయో వాటి నిండా నింపబడినటువంటి ఆ యొక్క ధాన్యము, దిగుబడి, విస్తారమైనటువంటి సంపద. కానీ అతను ఊహించిన దానికంటే తన కొట్ల కంటే అధికంగా వచ్చిందంటే, తను ఊహించిన దానికంటే అధికంగా వచ్చింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే తన యొక్క దిగుబడి 100% కంటే ఎక్కువ వచ్చింది. అతని దిగుబడి 100% వస్తే అతని కొట్లలో సమృద్ధిగా సరిపోద్ది. కానీ ఇప్పుడు కొట్లను పగలగొట్టి మరలా కట్టవలసిన పరిస్థితి వచ్చిందంటే కారణం ఏంటంటే అతను ఊహించిన 100 కంటే అత్యధికంగా ఇంకా ఎక్కువగా, అది 150యో 140యో 130యో మనకు తెలియదు, కానీ 100% కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది కనుక ఇప్పుడు దేవుడు విస్తారమైన ఆస్తి ఎందుకు ఇచ్చాడయ్యా అన్నట్లయితే, నువ్వు తినడానికి ఉండడానికి ఆస్తి కంటే ఎక్కువ ఇచ్చాడు అన్నట్లయితే, అవసరతల్లో అక్కర్లో ఉన్నటువంటి వారిని నువ్వు మరి ఆదరించడానికి దేవుడు నీకు సమృద్ధినిచ్చాడు. చాలాసార్లు గమనించండి, నీకు ఇచ్చే ఆశీర్వాదం అంతా నీదని ఎప్పుడు నువ్వు అనుకోవద్దు. ఒక్కొక్కసారి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదాన్ని చాలా మంది విర్రవీగుతూ ఏం చేస్తారంటే వారే అధికమైనటువంటి భోగ జీవితాన్ని జీవించాలని ఆశపడుతూ ఉంటారు. కానీ పొరపాటు. దేవుడు నిన్ను ఒక్కొక్కసారి నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం అనేక మందికి నువ్వు పంచాలి. అంటే నీకు ఇచ్చినటువంటి సిరి విషయంలో నువ్వు దేవునికి లెక్క అప్పగించాలి. దేవుడు నీకు సిరినిచ్చాడు. సిరినిచ్చినప్పుడు, అధికమైన విస్తారమైన ఆస్తి ఇచ్చినప్పుడు, ఇదంతా నాదే, నా ప్రాణమా, తినుము తాగుము సుఖించుమంటే నువ్వు వెర్రివాడు. నీకు ఇచ్చేటువంటి ఆస్తి వలన అనేకుల అవసరతలు అక్కర్లను కూడా నువ్వు చూడాలి నీ సామర్థ్యం మేరకు. జాగ్రత్తగా గమనించండి. కనుక ఈ యొక్క ధనవంతుడు రాబడినటువంటి అధికంగా తన ఊహించిన దానికంటే పైన వచ్చినటువంటి ఆస్తిని కూడా ఇది నాకే, తినుము తాగుము సుఖించుము అనుకుంటున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది అలాగే అనుకుంటున్నారు కదండి. విస్తారమైనటువంటి సంపద గాని ఆస్తి వచ్చినప్పుడు వారి యొక్క భోగవంతమైనటువంటి జీవితాన్ని చూసుకుంటున్నారు తప్పించి అవసరతల్లో అక్కర్లో ఉండేటువంటి వారిని పట్టించుకోవట్లేదు. ఇది కూడా ఈ యొక్క ధనవంతుడు చేసినటువంటి పెద్ద పొరపాటు. కనుక ప్రియులారా, ఇది మూడవ పొరపాటుగా ఉంది. గమనించండి. ఈ యొక్క ఉపమానాన్ని ఈ దినాన్ని నేను ఇక్కడ ఆపుతాను. రేపటి దినాన్ని మరలా కొనసాగిందాం. మరి జ్ఞానము, శక్తి, సామర్థ్యాన్ని దేవుడు మీకు దయచేయను కాక. ఆమేన్.